మా అపార్ట్మెంట్లో 2వ రోజు సాయంత్రం పూజా కార్యక్రమం అంత బాగా జరిగింది. ఈ దంపతులు కూర్చున్నారు పీటల మీద. ఇంకా మనం వాతాపి గణపతిం భజే అని ముత్తుస్వామి దీక్షితులు రచించిన కీర్తన గురించి, వాతాపి గణపతిం భజే హం వారణాస్యం వరప్రదం అని వాతాపి గణపతి అంటే గురించి చెప్పుకుందాం. కర్ణాటకలో బాదామి అనే ప్రాంతం ఉంది. చాళుక్యులు బాదామిని రాజధానిగా చేసుకుని ఉంటే పల్లవులు వాళ్ళమే గెలిచి పల్లవులకి దక్కింది అన్నమాట. అప్పుడు ఆ బాదామిలో ఉన్న గణపతిని తిరుచెన్కట్టంకుడని వాళ్ళ ప్రాంతంలో ఆ బాదం నుంచి తీసుకెళ్లి ఆ గణపతిని అక్కడ ప్రతిష్ఠించుకున్నారన్నమాట. బాదామిని పూర్వం వాతాపి అని పేరు ఉండేదంట. అందుకని ఆ వినాయకుడిని అక్కడి నుంచి తెచ్చుకున్నారు కాబట్టి అది వాతాపి గణపతి అని కొలుచుకునేవారంట. నిజానికి వాతాపి అంటే మరణం అని, అంటే ప్రాణులను హరించేవాడని అర్థం. అందుకు సమాధానంగా తొలి చరణంలోనే ఒక భావం కనిపిస్తుంది. మూలాధార చక్రంలో వసించు గణపతి అంటూ ఆయన స్తుతిస్తారు దీక్షల వారు. మూలాధారంలో కనుక ఎరుకు మొదలైతే కర్మలు దహించుకుపోతాయి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బతికుండగానే మరణిస్తాడు. అంటే శాశ్వతమైన ఆత్మను ప్రకాశించడం మొదలవుతుందన్నమాట. ఆ స్థితికి సాధ్యం చేసేవాడే కాబట్టి గణపతికి వాతాపి అన్న పేరు వచ్చిందన్నమాట. గణపతి వాతాపి అని. అలాగే వాతాపి అన్న పేరు మరో కథ కూడా ఉంది. ఇలవలుడు వాతాపి అనే రాక్షసులు ఉండేవారని, ఇలవలుడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అతిథి సత్కారాలు తీసుకుందరు కానీ రండి అని పిలిచి వాతాపి కామరూప విద్య ద్వారా ఒక ఆహారంగా తయారయ్యి వచ్చిన వారందరికీ ఇలవలుడు వడ్డించేవాడు. వాళ్ళు భుజించగానే వాతాపి బయటకు రా అంటే అతను వాతాపి పిలవగానే బయటకు వచ్చేసేవాడు. వాళ్ళ శరీరం నుంచి చీల్చుకుంటూ బయటకు వచ్చేసేవాడు కాబట్టి అక్కడ అలా వాళ్ళు ఆహారంగా తీసుకునేవారు అన్నమాట మనుషుల్ని. వాళ్ళు అలా చేస్తూ ఉంటే అటువైపుకు అగస్త్య మహర్షి వెళ్ళాడు. ఎందుకో అతన్ని కూడా అలాగే పిలిచి భోజనంగా అందించారన్నమాట వాతాపిని. అగస్త్య మహర్షికి అర్థమైపోద్ది కదా, అర్థమైపోయి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని తలుచుకోగానే వాతాపి కాస్త ఆపై ఏ సంజీవిని మంత్రము పారలేదంట. అలా వాతాపిని జీర్ణం చేసుకున్న ప్రదేశమే వాతాపని, అక్కడ వెలిసిన వాడు వాతాపి గణపతి. ఇలా రెండు రకాల వాదనలు ఉన్నాయన్నమాట. ఏదైతే ఏంటి అక్కడ వాతాపి గణపతి అని ముత్తుస్వాముల వారు వాతాపి అన్న ప్రదేశంలో వెలిసింది కాబట్టి వాతాపి గణపతి భజ అని కొలిచారు.